ఈపీఎఫ్ఓలో రెండు వందల ముప్పై ఉద్యోగాల భర్తీకి యూపీఎస్సీ నోటిఫికేషన్. కేంద్ర కార్మిక, ఉపాధి కల్పన శాఖలోని స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ asterisk asterisk Employees Provident Fund Organisation E P F O asterisk యాస్టరిస్క్లో ఉద్యోగాల భర్తీకి Union Public Service Commission U P S C notification విడుదల చేసింది. మొత్తం రెండు వందల ముప్పై ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. ఇందులో ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్, అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులు నూట యాభై, అలాగే అసిస్టెంట్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ పోస్టులు డెబ్బై నాలుగుగా ఉన్నాయి. ఈ పోస్టులు శాశ్వత నియామకాలు కాగా, ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్, అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులు గ్రూప్ బి నాన్ మినిస్టీరియల్ కేటగిరీలో, అసిస్టెంట్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ పోస్టులు గ్రూప్ ఏ నాన్ మినిస్టీరియల్ కేటగిరీలో ఉన్నాయి. అర్హతల విషయానికి వస్తే, అభ్యర్థులు గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. అసిస్టెంట్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ పోస్టులకు డిగ్రీతో పాటు కంపెనీ లా, లేబర్ లాస్, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో డిప్లొమా ఉంటే అదనపు ప్రాధాన్యం ఇస్తారు. వయోపరిమితి విషయానికి వస్తే, ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్, అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులకు ముప్పై ఏళ్లలోపు, అసిస్టెంట్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ పోస్టులకు ముప్పై ఐదు ఏళ్లలోపు ఉండాలి. ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల సడలింపు లభిస్తుంది. వేతనాలు ఏడో సిపిసి ప్రకారం ఉంటాయి. ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్, అకౌంట్స్ ఆఫీసర్ పోస్టులకు లెవెల్ ఎనిమిది వేతన శ్రేణి, అసిస్టెంట్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ పోస్టులకు లెవెల్ పది వేతన శ్రేణి వర్తిస్తుంది. ఎంపికైన అభ్యర్థులు రెండేళ్ల ప్రొబేషన్లో పనిచేయాల్సి ఉంటుంది. సంస్థ ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉన్నప్పటికీ దేశంలోని ఎక్కడైనా నియామకం పొందే అవకాశం ఉంది. ఎంపిక విధానంలో భాగంగా మొదట పెన్, పేపర్ ఆధారిత కంబైన్డ్ రిక్రూట్మెంట్ టెస్ట్ సిఆర్టీ నిర్వహిస్తారు. ఇది ఆబ్జెక్టివ్ పద్ధతిలో మల్టిపుల్ ఛాయిస్ ప్రశ్నల రూపంలో జరుగుతుంది. రెండు గంటల పాటు జరిగే ఈ పరీక్షలో ఇంగ్లీష్, హిందీ భాషల్లో ప్రశ్నాపత్రం అందుబాటులో ఉంటుంది. అన్ని ప్రశ్నలకు సమాన మార్కులు ఉంటాయి. ప్రతి తప్పు సమాధానానికి ఒకటి బై మూడు వంతు మార్కులు కట్ చేసే నెగటివ్ మార్కింగ్ విధానం ఉంటుంది. సిఆర్టీలో ప్రదర్శించిన ప్రతిభ ఆధారంగా అభ్యర్థులను ఇంటర్వ్యూకు పిలుస్తారు. సిఆర్టీ మార్కులు మరియు ఇంటర్వ్యూ మార్కులను డెబ్బై ఐదు నుండి ఇరవై ఐదు నిష్పత్తిలో పరిగణించి తుది ఎంపిక చేపడతారు. దేశవ్యాప్తంగా డెబ్బై ఎనిమిది కేంద్రాల్లో ఈ పరీక్ష జరగనుంది. సిలబస్ అంశాలులో ఇంగ్లీష్ గ్రామర్, వొకాబ్యులరీ, పదప్రయోగంపై ప్రశ్నలు ఉంటాయి. అలాగే భారతదేశ చరిత్ర, సంస్కృతి, వారసత్వం, స్వాతంత్ర్యోద్యమం, రాజ్యాంగం, గవర్నెన్స్, ఆర్థిక వ్యవస్థ తాజా పరిణామాలు, డెవలప్మెంట్ అంశాలు, general science, basic computer applications, elementary mathematics, statistics, general mental ఎబిలిటీపై ప్రశ్నలు అడుగుతారు.
అదేవిధంగా industrial relations, labour laws, social security, accountancy, auditing, insurance, జాతీయ, అంతర్జాతీయ ప్రాధాన్యం కలిగిన కరెంట్ ఈవెంట్స్పై ప్రశ్నలు ఉంటాయి. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లో జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తులు జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమవుతాయి. దరఖాస్తులకు చివరి తేదీ ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదుగా నిర్ణయించారు. అభ్యర్థులు అధికారిక website H T T P S colon slash slash U P S C online dot N I C dot I N H T T P S colon slash slash U P S C online dot N I C dot I N లో దరఖాస్తు చేసుకోవాలి.